నోరు మనిషికి చేసే చేటు అంత ఇంత కాదు. నోటి ద్వారా లోబడికి పంపించేది, నోటి ద్వారా బయటికి మాట్లాడేది, ఈ రెండు కనుక లేకపోతే జీవితం ఎంత బాగుంటుందో. కానీ జీవితంలో అర్థం చేసుకోవాల్సిన ఒకే ఒక్క ఎక్స్టీరియర్ డైమెన్షన్ ఏదో ఉంది, అది ఇంటీరియర్తో కనెక్ట్ అయ్యి ఉంది అంటే అది నోరే. సో కబీర్ దాస్ గురించి నాకు రెండు వేల తొమ్మిది తర్వాతే తెలిసింది. ఆ తర్వాత అప్పుడున్న సందర్భాన్ని బట్టి నాకు అవైలబుల్ ఉన్న ఒకటి రెండు చిన్న చిన్న పుస్తకాలు, చాలా దోహాలు చదివినప్పుడు నాకు అనిపించింది, ఈయనెవరో వేమనలాగా చాలా సింపుల్గా చెప్పాల్సిందాన్ని సూటిగా సుత్తి లేకుండా చెప్తున్నాడు, వెరీ ఎఫెక్టివ్. సో ఇప్పటికీ కొన్ని దోహాలు మహబూబ్ నగర్లోను ఇక్కడ హైదరాబాద్ నా గ్రీన్ లోటస్లో రాసి పెట్టుకున్న గోడ మీద. అంటే అంతగా కరెక్ట్ కదా అతను చెప్తున్నది, నిజమే. అంటే మనిషిని అసలు పరిచయం చేసేది ఏది, మనిషి ఎట్లా ఉండాలి, ఎంత సింపుల్గా లీడ్ చేయొచ్చు లైఫ్. సాధన గీధన ధ్యానము ఆశ్రమాలు ఇవన్నీ చాలా దూరం. అసలు ఫస్ట్ నీలో కరెక్ట్ చేసుకోవాల్సినవి ఏమిటి, ఫండమెంటల్స్. నాకు కూడా అర్థమైంది, ఒక మనిషికి నిజంగా చేటు ఏదైనా చేస్తుంటే నోరే చేస్తుంది, మాట చేస్తుంది అసలు. ఎందుకంటే నీ భావన ఏముందో అది వేరు, కానీ ఆ భావాన్ని వ్యక్తపరిచే క్రమంలో నువ్వు వాడే పదాలతో చాలా చిక్కొస్తుంది. చిన్న జోక్ లాంటిది నేను విన్నాను. ఒక భారతీయ రాజు ఇంగ్లీష్ దొర దగ్గరకు పోయినప్పుడు ఆ ఇంగ్లీష్ దొర ఏదో సందేశం రాసిచ్చాడంట. అదేమిటంటే, అది చదివిన తర్వాత రాజుకు చాలా కోపం వచ్చింది, యుద్ధం కూడా చేశాడు. చాలా రోజుల తర్వాత తెలిసింది అతను ఇచ్చిన సందేశం వేరు, ఇతనికి అర్థమైన విషయం. అతను ఏం రాశాడు, తూ సలామత్ రహో అని రాసి అని చెప్పిపోయాడు. ఎవరు, మన బ్రిటిష్ అతను. ఇతనికి ఎలా వినిపించిందంటే తూ సలామత్ రహో అని ఇతనికి అర్థమైంది. సో భాష క్రాస్ చెక్ చేసుకుంటే బాగుండేది. నేను చిన్నప్పటి నుంచి చూసిన కాంటెక్స్ట్లో అసలు మెయిన్ గొడవలకు కారణము, యుద్ధాలకు కారణము, ఎవ్రీథింగ్ మాటనే అనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది. కానీ ఇది చెప్పలేం, ఎవరికి వాడికి అర్థం కావాల్సిందే. సో కబీర్ దోహా ఒకటి చదువుతా. ఐసీ వాణి బోలియే మన్కా ఆపా ఖోయే, ఔరోం కో శీతల్ కరే ఆపహు శీతల్ హోయే. అంటే ఐసీ వాణి బోలియే అంటే ఇలాంటి మాటలు మాట్లాడు, మన్కా ఆపా ఖోయే.
సో ఆ తాపమంతా వెళ్ళిపోవాలి, మనసులో ఉన్నది హ్యాపీగా ఫీల్ అవ్వాలి నువ్వు. ఔరోంకో శీతల్ కరే. సో నీ మాటలు వేరే వాళ్ళకి చల్లపరచాలి, ప్రశాంతతనివ్వాలి. అట్లాగే ఆపహు శీతల్ హోయ్, అలాగే నువ్వు కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. సో మాటల ద్వారా సత్యం చెప్పాలని ప్రయత్నించే వాళ్ళందరూ, మాటల ద్వారా ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేయాలని ప్రయత్నం చేసే వాళ్ళందరూ ఫెయిల్ కాక తప్పదు. ఎందుకంటే మాటలు కన్వే కావు, అది ఎప్పుడు సగమే కన్వే అవుతుంది. Fifty percent to eighty percent మాత్రమే నువ్వు చెప్పడం ద్వారా కన్వే అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కన్వే కావాలంటే ఈదర్ తక్కువ చెప్పాలి, చెప్పిన దాని మీద నిలబడాలి, నువ్వు ఆచరించాలి, అదొకటి. లేదా నువ్వు అనుకున్నది మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేదా పీనల్ కోడ్ లాగా పేపర్ మీద రాసి ఇవ్వాలి, అప్పుడు అది ప్రమాణం అవుతుంది. సో ఎవరైతే జస్ట్ చెప్తున్నారో it means they don't know what they are saying. అట్లా కాకుండా చెప్పాలి, భాష అవసరం కాబట్టి. ఇప్పుడు నేను కూడా చెప్తూనే ఉన్నా, కానీ చెప్తున్నది ఆచరణలో కనుక ఉందనుకో, then అప్పుడు దానికి ఒక ప్రమాణం వస్తుంది. సో కబీర్ మా వాణి గురించి, అట్లాగే మనస్సు గురించి, అట్లాగే మంచితనం గురించి సరళమైన పరిభాషలో చాలా దోహాలు చెప్పాడు. ఇంకొక దోహా ఉంటుంది నాకు బాగా గుర్తు. నేను చెడ్డవాడి కోసం గాలిస్తూ ప్రపంచమంతా తిరిగాను, దేశమంతా తిరిగాను, తిరగ్గా తిరగ్గా తెలిసింది నా అంత చెడ్డవాడు ఇంకొకడు లేడు భూమి మీద అని. ఎంత కరెక్ట్ అది. అంటే మనం ఎంతసేపు వేరే వాళ్ళకి సలహాలు ఇవ్వడం, వేరే వాళ్ళు కరెక్ట్ ఉండాలని కోరుకోవడం, నాదే కరెక్ట్ అనుకోవడం, అసలు పక్కవాడి చింత పోవాలి అసలు లైఫ్లో. జస్ట్ బాడీలో శక్తి ఉంది, యవ్వనం ఉంది, పళ్ళు కళ్ళు కాళ్ళు గట్టిగా ఉన్నందుకు ఉద్యమాలు ఇవన్నీ వస్తాయి. కానీ ఒక టైం వస్తుంది అంటే ఒక వ్యక్తిగా మనం చేయలేం. అంటే అవుట్ సైడ్ పర్సన్ని, అవుట్ సైడ్ వ్యవస్థని ఒక వ్యక్తిగా మార్చలేం. ఇంపాక్ట్ క్రియేట్ చేయొచ్చు, ఫర్ షూర్ క్రియేట్ చేయాలి కూడా. కానీ కబీర్ చెప్తున్న కాంటెక్స్ట్ ఇన్నర్ ఇంజనీరింగ్ గురించి. అంటే నీవు హండ్రెడ్ పర్సెంట్ విషయం అర్థమైతే తప్ప ఒక పని చేయడానికి లేదు. అంటే ఇప్పుడు డ్రైవింగ్ సగం సగం వచ్చిన వాడు రెండు నేను ఎక్కించుకొని పోతా కాశీకి అంటే వాడు చస్తాడు, అందరిని చంపుతాడు. ఉద్యమాలు చేసేవాళ్ళైనా లేకపోతే పుస్తకాలు రాసేవాళ్ళైనా ప్రవచనాలు ఇచ్చే తెలియని వాడు చెప్తే మాత్రం చాలా చేటు జరుగుతుంది, చాలా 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 చేటు జరుగుతుంది.
ఎందుకంటే కొంత తెలుసు, మిగతాది ఆవేశం ఉంటుంది కాబట్టి. అట్లా కాకుండా ఎవరైతే దీని మీద ధ్యానపూర్వకంగా ఎలాగో చేయక తప్పదు, ఎలాగో మాట్లాడక తప్పదు, ఎలాగ చెప్పక తప్పదు, అనివార్యం, చెప్పవలసిందే. బట్ ఎలా చెప్పాలి అన్నది ఇప్పుడు వినేవాళ్ళకి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ కృష్ణమూర్తి లాంటి వాడు విషయం అర్థమైన తర్వాత కొన్ని సంవత్సరాలు తన భాష మీద పనిచేశాడు. అంటే how to convey. ఇప్పుడు నేను రెండు వేల తొమ్మిది తర్వాత పదిహేను వరకు అనంతంగా చదివినా, ఎందుకంటే అనుకున్నది చెప్పలేకపోతున్నా ఎవ్రీ టైం. అనుకున్నది రాయడం అసాధ్యమని తెలిసి ఎన్నిసార్లు ఎన్ని పేపర్లు ఎన్ని కథలు చింపవతల పడేశాను. రెండు మూడు పుస్తకాలు రాసి ఇది కాదు నేను అనుకున్నది, వేరే చదివిన వాళ్ళకు బాగుంది, కానీ నాకు అనిపిస్తుంది this is not what I want to say. అట్లా ఎప్పుడు అనిపించిందా మీకు? అంటే పక్క వాళ్ళు మెచ్చుకోవడంతో ఆగిపోతున్నారా? మనకు తెలియాలి మనం చెప్పాలనుకున్న విషయం దాదాపు కన్వే అవ్వాలి తక్కువ మాటల్లో. చా చాలా చెప్పి చెప్పినా అర్థం కావట్లేదంటే నీకు చెప్పడం రాలేదని. సో తక్కువ మాటల్లో విషయాన్ని కన్వే చేస్తూ చెప్తున్న విషయం నీకు ప్రశాంతతనివ్వాలి, ఎదుటి వ్యక్తికి ప్రశాంతతనివ్వాలి. నువ్వు ఎదుటి వ్యక్తి లోపల ఆవేశాన్ని ఫ్యూల్ చేస్తున్నావు అనుకో, నీకు అసలు తెలియదు విషయం, అంతే. You don't know. You are here to fight, not to convey అనేది కబీర్. సో సరదాగా ఇంటర్నెట్లో కబీర్ టాప్ టెన్ దోహాస్ అని కొడితే ఇది కూడా ఒకటి ఉంటుంది. ఐసీ వాణి బోలియే మన్ కా ఆపా ఖోయ్, ఔరన్ కో శీతల్ కరే ఆపహు శీతల్ హోయ్. సో ఇలా మాట్లాడండి అంటే మీరు ప్రశాంతంగా ఉండే విధంగా మీ మాటలు ఉపయోగపడాలి, ఎదుటి వ్యక్తి ప్రశాంతంగా ఉండే విధంగా మీ మాటలు ఉపయోగపడాలి. మీ మాటలు యుద్ధాలు క్రియేట్ చేయొద్దు, మీ మాటలు ఎదుటి వ్యక్తులు అన్రెస్ట్ క్రియేట్ చేయొద్దు, మీ మాటల వల్ల ఎదుటి వ్యక్తి నేర్చుకోవద్దు. సత్యము చాలా దూరం, మాటలతో సత్యము చెప్పబడదు. ఇది అర్థం చేసుకుంటే సరిపోతుంది. మాటలు వ్యవహారికం కోసమే. నిజంగా నువ్వు చెప్పాలనుకున్నావా, నా కొడక పేపర్ మీద రాసి. Simple as that. రీసరస్ వయసు.